ఒక ఆయన అండి మోటార్ కారు కొన్నాడండి. ఒక ఆయన సెకండ్ హ్యాండ్, అంటే కొత్తది కాదు, ఎవరో పాత మోటార్ కారు ఎక్కడో ఉంటే దాన్ని కొన్నాడు ఒక ఆయన. ఆ కారు కొన్న తర్వాత స్నేహితుడు వచ్చాడండి. స్నేహితుడు వచ్చి కారు అంతా చుట్టాడు. ఏమయ్యా ఎక్కడ కొన్నావు ఇది? దాంట్లో ఒక లోపం కనిపెట్టాడండి. ఒక లోపం ఏమిటంటే స్పీడ్ చూపించే మీటర్ లేదండి ఆ మోటార్లో. స్పీడ్, దాని పేరు స్పీడామీటర్ అంటారు, అది లేదు. అది లేకపోతే ఎట్లాగండి, బండి పోతుంటే ఇంత వేగంతో పోతుందని తెలియకపోతే ఎట్లా వాడు డ్రైవ్ చేస్తాడు చెప్పండి? అది లేదు. అప్పుడు ఆయన ఏమయ్యా ఇంత డబ్బు పెట్టి కారు కొన్నావే, ప్రధానమైన అంగం దీంట్లో లేదే, ఎట్లా మీరు ఉపయోగించుకుంటున్నారు దీనని స్నేహితుడు అడిగితే, అవసరం లేదయ్యా, మీటర్ చూడవలసిన అవసరం లేదు, మాకు తెలుసు, బండి పోతుంటే ఆ వేగం అంతా మేము కనిపెడుతుంటాం, కొన్ని కొండ గుర్తులు ఉన్నాయి మాకు, దానివల్ల మేము కనిపెడుతున్నాం. ఏమిటి ఆ గుర్తులు అని అడిగాడండి స్నేహితుడు. ఏం చెప్పాడు, కారు పోతున్నప్పుడు కనుక తలుపులు దడదడా కొట్టుకుంటే నలభై మైళ్ళ స్పీడ్ అట్టండి అది. ఏ బాడీ ఆ పైన టాప్ కనుక అదిరితే యాభై మైళ్ళ స్పీడ్ అట్టండి. బాడీ అంతా కిర్రు కిర్రు అనే శబ్దం వస్తే అరవై మైళ్ళ స్పీడ్ అట. చక్రాలు ఊడితే ఫుల్ స్పీడ్ అట్టండి అది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పే విషయం ఏమిటంటే చక్రాలు ఓడగొట్టుకోబాకండి అయ్యా మహానుభావులారా, అంత తొందరపడితే ఎట్లా, చక్రాలు ఊడిపోతే అసలు బండి నడుస్తుందా? కాబట్టి స్లో అండ్ స్టడీ అని చెప్పి శనై శనై అది చక్కని భావం చెప్పినారు. ఇప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే ఈ మనస్సు నిగ్రహించాలంటే ఇంత ప్రయత్నం ఎందుకు అని చెప్పి మీరు అడగచ్చండి. ఎందుకు చక్కగా మనం అవలీలగా ఎందుకు ఇప్పుడు చెయ్యి ఇక్కడి నుంచి ఇక్కడ పైకి ఎత్తాం కదా, ఏమండి మన కంట్రోల్లో ఉన్నది కదా చెయ్యి, అట్లాగే మనస్సు కూడా ఎందుకు కంట్రోల్లో మనకు లేదు అని చెప్పి మీరు అడగచ్చది. దానికి కారణం చెప్తున్నాను. అనాది కాలం నుంచి దాని విషయం ఎవడు పట్టించుకోలేదండి. అందువల్ల బాగా మదించిపోయింది ఆ మనస్సు. తనకి ఇష్టం వచ్చిన వస్తువులన్నీ తినటం, ఇష్టం వచ్చిన తాగటం, ఇష్టం వచ్చిన చింతన చేయటం మనల్ని బానిసగా తయారు చేసిందండి ఏది మనస్సు. అందువల్ల మహనీయులు ఏం చేసినారు, ఈ విధంగా ఇష్టం వచ్చినది చెలరేగుతుంటే ఇక్కడ ఏకాగ్రత అనేది చెడిపోతే ఆ లోపల ఉన్నటువంటి వస్తువు కనిపించట్లేదండి అది. అందుచేత ప్రయత్నపూర్వకంగా అది చెప్పినట్టు మనం వినకుండా, అది అడిగిన వస్తువులు మనం ఇవ్వకుండా నిగ్రహం కంట్రోల్ కనుక చేస్తే అది చక్కగా దారికి వస్తుందండి అది. అందుచేత మహనీయులు ఈ మనోనిగ్రహం కోసం కొన్ని కొన్ని ఉపాయములు చక్కగా, ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎన్ని ఉపాయములు చెప్తున్నారు చూడండి. వాటన్నిటిని నిత్య జీవితంలో కనుక అభ్యాసం చేస్తే అనాది కాలం నుంచి మదించినటువంటి మనస్సు కంట్రోల్లోకి వస్తుందండి. మనస్సు అనేది ఎప్పుడు కంట్రోల్లోకి వచ్చిందో ఇందాక చెప్పలేదండి, ఇక మనం చేయవలసింది లేదండి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో, శాస్త్రంలో ప్రమాణం. మనస్సే బంధానికి మోక్షానికి కారణం అండి. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం ముక్త్యై నిర్విషయం స్మృతం. మనసు విషయముల వైపు కనుక పరిగెత్తితే బంధనం, నిర్విషయం అంటే దాని గురించి చింతన చేయకుండా అంతర్ముఖం కావటం మోక్షం.